Fact number 1.
డాల్ఫిన్స్కు 100 నుండి 200 పళ్ళు ఉన్నప్పటికీ అవి వాటి ఆహారాన్ని నమలలేకుండా నేరుగా మింగేస్తాయి.
Fact number 2.
మనిషి వదిలే శ్వాస ద్వారా ఆ మనిషికి క్యాన్సర్ ఉందో లేదో అని కుక్కలు పసిగట్టగలవు.
Fact number 3.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ పాము పేరు డెత్ యాడర్ స్నేక్. ఈ పాము ఎంత స్పీడుగా ఉంటుంది అంటే ఇది మీరు కళ్ళు మూసి తెరిచే లోపే కాటు వేసేస్తుంది.
Fact number 4.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ జీవి పేరు స్కింక్స్. ఇవి కళ్ళు మూసుకున్నా కూడా వాటి చుట్టుపక్కల ఏం జరుగుతుందో చూడగలవు.
Fact number 5.
Indian section 147 ప్రకారం ఎవరైనా వ్యక్తి ట్రైన్ ట్రాక్స్ను దాటితే వారికి 1000 రూపాయల ఫైన్ మరియు 6 నెలల జైలు శిక్ష పడుతుంది.
Fact number 6.
వియత్నాంలోని హానోయ్ సిటీలో ఉండే ఈ గోల్డెన్ లేక్ హోటల్ను 24 క్యారెట్ల బంగారంతో నిర్మించారు. ఈ హోటల్ లోపల plates, cups, bathrooms, swimming pool ఇలా అన్నీ కూడా 24 క్యారెట్ల బంగారంతో చేశారు.
Fact number 7.
British దేశంలోని ప్రజలు టీని ఎంతగా ఇష్టపడతారంటే వారి యుద్ధ ట్యాంక్స్లో కూడా టీ తయారు చేసుకొని తాగడానికి సపరేట్ కంపార్ట్మెంట్ ఉంటుందంట. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.